Welcome to Kamalakar home. మేమైతే మా మామ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఈ డే మాకు అంటారు తింటరి తింటరి. అదైతే మేము ఏం చేస్తున్నాం ఒకసారి చూద్దాం. మా అక్క వాళ్ళు, మా మామ వాళ్ళు అందరూ ఉన్నారు. మా అత్త, అక్క వాళ్ళు కాదు, మా అత్తలు, మా చిన్నత్త. అత్త ఒకసారి హాయ్ చెప్పు. కానీ నేనైతే అక్క అనుకుంటా. Let's go.
ఓ mummy, ఏం చేస్తున్నావు? బిర్యానీ.
అక్క ఏం చేస్తున్నావు చెప్పు. ఇటు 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 ఏం చేస్తున్నావు?
ఎవర్రా?
వీడియో.
బిర్యానీ, చికెన్ కర్రీ, మా అక్క బిర్యానీ ఫేమస్.
ఇంకా ఇంకా రైతా. బిర్యానీ మస్తు చేస్తుంది మా అక్క.
తింటుంటేనే నోరు ఊరిపోతుంది.
ఇంకా మా మమ్మీ పాకించ తీరు రెడీ అయ్యి ఉంటుంది. మమ్మీ, మా మామ వాళ్ళు ఈడ కూర్చురు, ఇంతసేపు కష్టపడ్డారు. కూలర్
ఏసీ ఉంది కానీ మాకు ఏసీ వద్దు.
ఏసీ కూడా తెచ్చిపెట్టిండు మా మామ. లోపల ఉంటుంది, లోపల బెడ్రూమ్లో. కానీ మేము ఏసీలో వండం.
నీకోసం.
ఇంకా మా మమ్మీ మా మామ కొట్లాడుతారు. కరెంటు పోయింది. ఓహో ఓకే, ఈడ లేవు, ఇవి మనవి కావు, ఈడున్నాయి.
ఇంట్లో ఉందేమో అక్క.
కర్రీ తయారు చేస్తారు, చికెన్ కర్రీ ఒకటి, బిర్యానీ ఒకటి. ఏందిరా కాశీ ఏం చేస్తున్నావు? తర్వాత అయినాక మళ్ళా మళ్ళీ చూపిస్తా. Right, bye. ఏంటి కాశీ?
ये बोलते చికెన్. ये बोलते చికెన్.
అయితే నాకు లేదులే, నువ్వు తిన్ను, తిన్ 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 తిన్. నేను నాకు తోపాటు కింద పడేసిండు. ఇంకో ముక్క పెట్టిన అట్లా. అది తీసేసేయి. కూలర్ వేసుకొని కూర్చుర్రు వీళ్ళంతా. కారం ఏం చేస్తున్నావు కాశీ? మళ్ళీ మనమైతే ఇప్పుడు రాసుకోవాలి. మామ వర్క్ ఇచ్చిండు, రాయాలి. ఏంటి దాకా ఇవి?
నువ్వు
నువ్వులు ఏం చేస్తారు?
టేస్ట్ పడుతుందా చికెన్ కర్రీ?
కొట్టక్. ఫస్ట్ అయితే నేను ఇప్పుడు బుక్లో రాయాలి. ఫస్ట్ అయితే ఇది రాసేసి ఇప్పుడు ఏం కావాలో చూడాలి. రాసేసి ఇంకా ఆడికి పోయి నేను కూర్చుంటా, ఆడ పోయి కూర్చోవాలి.
కాశీ దా బుక్ తెచ్చుకో ఇతలకి. అంతేనా? వాటర్ అయినా తీసుకురా రే. ఇప్పుడైతే మేము లిఫ్ట్లో నుంచి కిందకి వెళ్ళేసి థమ్స్అప్ తీసుకురానికి వెళ్తున్నాం.
ఇది Thums Up.
Let's Thums Up cool drink తీసుకోవాలి. లిఫ్ట్ ఇప్పుడు నొక్కుతున్నాం. ఎస్ కాశీ కర్రగా ఉన్నాం రా మనం తిరిగి తిరిగి.
మనల్ని తీసుకురాడిస్తే మనకి దానికి ఏం పోలికలేవు.
ఇంకా అన్నాడు సతం అయితే ఏమన్నా తెచ్చినావా ఇంకా పైసలు?
పైసలు అంటే ఈడు ఉంటాయి, ఈడు ఉంటాయి, లేవుగా.
ఉంటే
ఉంటే చూసుకో, బాడీ చెకప్ మొత్తం ఏమైనా వేసుకో. ఏయ్ గులుగులు పెడుతున్నాను.
అరే కావాలంటే చూపి, నువ్వే ఎక్స్ట్రా చేయలేదుగా నిజంగా.
తెస్తే ఈడ పెట్టుకుంటా, ఈడ పెట్టుకుంటా, లోపల పెట్టుకుంటా, ఏడైనా పెట్టుకుంటా.
నమ్మకు చెప్తా. కాశీ వైశ్య వాళ్ళు అయితే కిందనే ఉన్నారు. ఇప్పుడు మాకు ఇది రావాలి. సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నట్టు రా వైశ్య వాళ్ళు. వస్తుందా లిఫ్ట్? ఇగో ఇక్కడ నొక్కినాం మేము. ఇక్కడ రివర్స్ చేయమంటారు కెమెరాని, ఎట్లా తిప్పాలి దీన్ని. Yes, we have got it, our lift gate.
Coming Maharaja.
ఉంటుంది మా అమ్మ వాళ్ళ అపార్ట్మెంట్. ఇంకా కాశీ ఇక్కడ తీసుకుందామా చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ?
మెలుగుతే తెచ్చుకోవాలా.
మిలిగితే ఆడ కూల్ డ్రింక్ ఇస్తారు.
100 రూపాయల థమ్స్ అప్ పెట్టుకో. బై మోడల్.
బాయ్. అంతే, ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి చూపిస్తా.
ప్రస్తుతానికైతే మనం కిందకి వచ్చేసినాం. Let's go.
బండి మీద పోదామా?
కీస్ ఉన్నాయా నీ దగ్గర?
తీసుకుందామా అంటున్నా.
బా దీనికి మనకి ఏం పోలికలు లేవు.
ఏయ్ కాశీ ఏం చేద్దాం చెప్పు. కాశీ అంటే అందరూ తెలుసు, చుట్టాలు ఏం లేవు కనుక. ఇప్పుడు ఏం చేద్దాం?
షాప్కి వెళ్ళాలా, థమ్స్ అప్ కొనాలా, డబ్బులు మిగిలితే బోనాలు కొనాలా.
ఏ షాప్కి పోదాం?
కిరాణా షాప్.
ఇందాక పోయిన దగ్గరికైనా?
అవును.
అడిగి పోతా, నువ్వు తీసు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు బయటికి మేము దాన్ని దాటేసి బయటికి వస్తున్నాం. మీకు ఒకటి తెలుసా, అది హాస్టల్ బోల్తే. ఊరుకొచ్చారు వాళ్ళు. చెల్లెలు వచ్చారు, చెల్లెలు వచ్చారు, చెల్లెలు థమ్స్ అప్ తింటున్నామని వచ్చేస్తున్నారు అందరూ.
షాప్కి థమ్స్అప్
థమ్స్ అప్ కాదు, ice cream plus Thums Up తినేసి వస్తాం.
బా ఇగో ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. అలా మేము ఎక్కడికైనా పోతే ఏదో తినేసి వస్తున్నాం అంటే చేస్తారు. ఇడేమో తీరా నాయన అంటే ఉల్టా పుల్టా తీస్తాడు. ఏ కాశీ
బురి బురి సామాన్, బురి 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 బురి.
ఇదంతా డాడీకి చూపిస్తా చెప్తున్నా, చూపియాలా?
అనుకున్నా అస్సలు చూపియకు.
పోయిందంటే ఈ చెప్పులు ఇద్దరు కాశీ.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా షాప్కి వచ్చేసినాం. దగ్గర ఒక ఆడుందిగా, ఆడుంది షాపు. ఇప్పుడు మన బావ పోతుండు.
ఫోన్ కాదు అరే, ఫస్ట్ చూసుకోరా కాళ్ళు అవన్నీ.
అగో అదే షాపు పోతుండు.
ఒకటి 2 లీటర్. ఏం చేస్తున్నావు?
ఇప్పుడు మనం దీని లోకల్ సిటీ చూద్దాం. ఫైనల్గా మన థమ్స్ అప్ అయితే వచ్చింది.
దా ఇట్లా ఇట్లా వెళ్ళిపోదాం.
బయట మాత్రం అట్లా పోయి కానీ లోపల మాత్రం వేరే సీక్రెట్ ఉంటుంది.
సరే కానీ ఇంకేంది,
ఇంకేం నువ్వే చెప్పాలి.
ఏం చేద్దాం? వైశ్య వాళ్ళతో ప్రాంక్ చేద్దామా?
ఇంత దూరం నడిచినా
వైశ్య వాళ్ళతో ప్రాంక్ చేద్దామా?
చేద్దాం.
దా మళ్ళీ చేద్దాం పా.
ఆగు, కాలు వస్తుంది ఇప్పుడే నడిచిన.
అమ్మాయిల చెప్పులు వేసుకుంటే కాళ్ళు నొయ్యక ఇంకేమన్నా వస్తాయా?
ఇదిగా ఇట్లా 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 నడిస్తే ఇట్లా పోతుంది ఇది.
పా పారా కాశీ, నాకు ఓపిక లేదు, ఇట్లా నుంచి పా.
పదా.
నువ్వంతా వేరే, నా దగ్గర ఫోన్ ఉంది నేను ఫోన్ చూస్తున్నాను, వేరే బ్లాక్కి తీసుకుపోతావు. పా మన బ్లాక్కి మనం పోదాం. వద్దు వద్దు, నాకు అది అర్థమైపోయింది. నాకు తెలియనప్పుడు అయితే ఆ బ్లాక్కి తీసుకుపోయి టూర్ తిప్పిండు మన ఇల్లు. నేనేమో ఇల్లు ఏది ఇల్లు ఏదని నేను ఎత్తున్నా, ఎట్లనా పోతాడు పందినా పోయినట్టు.
అంతే, చెప్పినప్పుడు
ఇప్పుడు వైశ్య వాళ్ళతోటి కాశీ కాశీ మనం ఐస్ క్రీమ్ తిన్నాం. ఒకవేళ అంటే వాళ్ళు ఇక్కడ ఉంటే తీసుకుపోదాం అట్లా. ఐస్ క్రీమ్ తిన్నాం మేము, మీరు వస్తే మళ్ళీ పోదాము.
మెట్లు ఎక్కు.
Thank.
Okay
ఇది తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పాడేసి పాడేసేమంటే పాడే పెట్టు.
okay.
రైట్,
What's up welcome to
అయితే మేము ఇంటికి వచ్చేసినాం.
వావ్ బిర్యానీ. షెఫ్ ఇద్దరు షెఫ్లు కలిసి చేసిర్రు ఫ్రెండ్స్.
కాదు పెట్టి. కాశీ అదే వద్దన్న కాశీ.
మమ్మీ నీకా? మమ్మీ అది ఫస్ట్ నీకా?
ఓయ్, నువ్వు చేతులు కడుక్కున్నావా?
ఏ పోరా.
నాన్న కొంచెం అటు జరగండి మేడం.
కాశీ చెప్పు ఏంది
ఏదో
మామ, ఎట్లుంది టేస్ట్?
ఏదో తేడా ఉంది.
నీకు అన్ని తేడానే ఉంటాయి మామ, చెప్పు.
నిమ్మకాయ అంట, నిమ్మకాయ.
ఎట్లుందిరా మనీ?
ఏ, ఉల్లిపాయలు తినొద్దు. ఆ, పట్టు, క్యాచ్ పట్టు, క్యాచ్ పట్టు.
సో ఇట్లా అవుతుంది.
ఇంక అంతే.
థమ్స్ అప్ మమ్మీకి చెప్పు, మమ్మీ వేసింది, మమ్మీ పిన్ని చెప్పి చేసిర్రు. మరి ఎందుకు సూపర్ అంటున్నావే? తినా, తిని చెప్పు.
ఉప్పు పడదు, ఏం పడదు.
కాదు, ఇదే సౌజన్యం నిన్న ఎట్లుండే?
ఏం చేస్తున్నావు రా నువ్వు వీడ? అందరూ అంటే
గ్లాస్లో అంటారు.
ఏ థమ్స్ అప్ అంట.
లేవే.
కష్టజీవి. అరే కష్టజీవి, అటు తిరుగురా అయ్యా.
అక్క, ఇది ఒక్క దెబ్బలో కథ పెట్టాను.
యాక్చువల్లీ కూల్ డ్రింక్ తాగడం మానేసిన.
అరే అక్కి, నువ్వు ఇటు రా, అక్కి, నువ్వు మధ్యలో పోతావు.
ఉండొద్దా అక్క?
ఉండొద్దురా, ఉండొద్దురా, లేచిపోయాడు నుంచి.
అక్కడ నుంచి ఇటు
నా మాటతో బాగా లోపల చేయబట్టుకొని నడుకోవాలి.
ఇంకా ఎన్ని ఎంతమందికి వచ్చినాయి?
ఏ నాకు రాలేదురా.
నీకు వచ్చింది అక్క?
నాకు రాలేదు అక్కి.
నీకు వచ్చిందిగా, ఆడుంది.
నాన్నప్పుడు సగం గ్లాస్ చేసింది.
సౌజన్య అక్కకు రాలేదు, అమ్మమ్మకి రాలేదు, నాకు రాలే.
ఆగే అక్క.
ఆయనం రా. Thank you రా తమ్ముడు. కింద పోసినావు. చీ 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 నాకుతున్నాడు.
సరే సరే, ఇక మీద చేయండిలే ఈసారి.
నగదు నగదు నగదు, నేను క్యాంటీన్ తింటాను.
అయిపోయింది, తీసుకెళ్ళరా. అక్కి ఎట్లుందిరా?
రావచ్చా? అదే సరిగొట్టావుగా వచ్చేయడు.
సూపర్ అని చెప్పాలా?
బాడీ స్ప్రే లేదు, అది తీసుకుందామని వచ్చాను.
బేరు పేరు అందరు పేరు పేరు.
నువ్వు పెళ్లి చేసుకుని జాలీగా ఉండి ఎవరు అన్నారు?
రేపు బామ్మర్ది
Only 1 1 1 v 1.
కళ్ళు తిరిగి కింద పడుతుంది నిద్ర లేక.
నువ్వు పాడుకున్నావు అంటే పక్కన భూకంపం వచ్చి అన్నా సరే.
మీ ఇద్దరు లోపల ఆడుకోండి.